వాళ్ళు ఎంత సైకిక్గా మారిపోయారనేది ఒక ఆడియో కాల్ మీకు వినిపిస్తాను, వినండి.
కరుణాకర్ గారు అంటే దడబుడుతుంది మీకు అందరికి.
కరుణాకర్ గారు కాదాడు, కరుణాకర్ గాడు.
కరుణాకర్ గాడేరా ఎదవా.
ఆడొక కొజ్జా నా కొడుకు వాడు. అది అందుకే మీలాంటి పూకుముండలతో ఫోన్ లిఫ్ట్ చేపిస్తున్నాడు.
నువ్వు ఎదవని అందరు అట్లా అయిపోతే ఎట్లారా బాబు.
ఏమీ పీకలేవు, అర్థమైందా?
ఇది చెప్పడానికి చేసావా?
నీలాంటి చాలా మంది వాళ్ళు అయిపోయారు అని చెప్దామని చేశా. అది నాకు అనిపించలేదు నాన్న, నాకు అనిపిస్తే నేనే నీ తలకే తీసి పడదెంగేవాడిని, అది చెప్తున్నా. లేదా కాళ్ళు చేతులు ఇరగదెంగేవాడిని.
చంపేస్తావా నన్ను?
నాకు అనిపిస్తే నీ అదే అంటున్నా, నువ్వు నాకు కనిపిస్తే తలకాయో కాళ్ళు రెండు ఇరగదెంగేస్తా.
చంపేస్తావా నన్ను? ఒరే, నేను మచిలీపట్నం చాలాసార్లు వచ్చాను, అప్పుడు ఏం బీకే?
అది.
ఈ మండల ఫుల్ టైమర్స్ ప్రాజెక్ట్కి మేము రామసేతు అని నామకరణం చేయడం జరిగింది. హిందువులకి హిందుత్వానికి మధ్య వారధి నిర్మించాల్సిన అవసరం ఉంది. నమస్తే. ఇటీవల మనం మండల ఫుల్ టైమర్స్ అనే ఒక ప్రాజెక్ట్ గురించి అనౌన్స్ చేశాం. దీని ద్వారా ఈ మత మార్పిడి ముఠాలు దేశంలో చేస్తున్నటువంటి అరాచకాలను ఎదుర్కోవటానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 1,00,000 మంది పాస్టర్లు మత మార్పిడి ముఠాలు దీని మీదే పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళని ఎదుర్కోవడానికి కనీసం మండలానికి ఒక ఫుల్ టైమర్ కావాలి. ఆ కార్యకర్త ద్వారా మనం ఆ మండల పరిధిలో ఉండేటటువంటి అన్ని గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ధర్మరక్షా దళాలను ఏర్పాటు చేయటం అనేది ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం. అయితే కొంతమంది అనుకోవచ్చు, ఏమవుతుందిలే ఇప్పుడు ఈ మత మార్పిడులు జరుగుతాయని చెప్పి. అది స్పష్టంగా దేశ భద్రతకి, దేశ సార్వభౌమాధికారానికి కూడా ప్రమాదం అని చెప్పి రుజువైంది చాలా సందర్భాల్లో. ఇంకా ఇటీవల ఒక సైకో గొర్రె శివశక్తి కార్యాలయానికి ఫోన్ చేసి ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నాడో, వాళ్ళు ఎంత సైకిక్గా మారిపోయారనేది ఒక ఆడియో కాల్ మీకు వినిపిస్తాను, వినండి.
Call is now being recorded.
Hello హలో, ఆ కరుణాకర్ గారు ఉన్నాడమ్మా?
జై శ్రీరామ్.
ఆడు వాడుకుంటాడు, ఒకసారి ఫోన్ చేయమని చెప్పమ్మా నా కొడుకుని.
ఒరేయ్, నీకు ముందు చెప్పాను కదరా ఫోన్ చేయడని.
ఏంటి లంజా నాటకాలు దిగుతున్నావు పూకుముండ?
bible bible లాంగ్వేజ్ బాగుంది, ఇదేగా bible లో చెప్పింది మాట్లాడమని.
ఆడి ఫోన్ నువ్వెందుకు ఎత్తావు పూకుముండ? అవును, నీ పూకులో రాముడు గాడి భాష కూడా బాగుంది కదే పూకులంజా.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ ఆడు ఎక్కడ సచ్చాడో కూడా తెలియదు. మీరు కదా పోటుగాళ్ళు కదా నువ్వు, నా కరుణాకర్ గారు ఏదో పీకుతారంట బొచ్చు వచ్చి పీకండి నాది చాలా గీక్కోకుండా చాలా చాలా రోజులు ఉన్నా.
నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావురా? అదే ఎక్కడుంటావు చెప్పు. ఎక్కడుంటావు చెప్పు.
వీడి నెంబర్ మీకు చెప్తాను, మీరందరూ కూడా కాల్ చేసి చక్కగా మర్యాదగా పలకరించండి వాడిని తర్వాత.
ఎక్కడుంటావు చెప్పరా బాబు.
తెలుసుకోవే పూకుముండ. ఓ బిల్డప్ దెంగుతారుగా మీరు.
చెప్పడం ఎంత ధైర్యం లేనోడు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆ నా కొడుకు ఆడ కొజ్జ లంజా కొడుకు, ఆడ ఫోన్ మాట్లాడతాక ఫోన్ చేత కాక నీలాంటి కొజ్జ లంజలతో చేస్తున్నాను ఫోను.
అంత ధైర్యం లేనోడివి ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు దమ్ము ఉంటే నువ్వు ఎక్కడుంటావో చెప్పు మరి.
ఏ అంటే దమ్ము సుల్లికి ఆడికి దమ్ము ఉంటే నాకు ఫోన్ చేయించే పూకుముండ.
అర్థమైపోతుంది లేరా బాబు నీ bible నువ్వు ఇదే ఇంకా నీ బతుకే దొంగ బతుకు, దొంగ బతుకు, దొంగ బతుకు మీది.
అదే నేను చెప్పేది పూకుముండ. ఆడు మగాడైతే ఒక మగాడు మట్టుకే పుట్టుండి దాన్ని ఆడితో మాట్లాడించే పూకుముండ.
పోరా బాబు, నువ్వు ఇలాంటి వాళ్ళు మస్తు మందిని చూసినావులే గానీ నీకు మాట్లాడడం తప్ప వేరే చేత కాదు నీకు.
నేను కూడా ఎరుపుకు నీలాంటి కరుణాకర్ నీలాంటి లంజల్ని కూడా చాలా మందిని చూశాను నేను పూకుముండ.
మీ అమ్మ ఉంది కదా అక్కడ, మీ అమ్మాయి కదా ఫస్ట్ది, మీ అమ్మాయి కదా.
కాదు పూకుముండ, నేను నీలాంటి లంజల్ని చాలా మంది చూసా. ఎంతమంది దెంగించుకున్నావు నువ్వు?
అదే మీ అమ్మని చూసుంటావు రోజు, మీ అమ్మనే చూస్తున్నట్టున్నావు.
అదేనే ఎంతమంది పక్కన పడుకున్నావు పూకుముండ నువ్వు?
అదే మీ అమ్మతో కదా, మీ అమ్మతోనే కదా.
అదేనే పూకుముండ, ఎంతమంది పడుకున్నావు? ఈ కరుణాకర్ గారితో ఎంతమంది ఎన్నిసార్లు కరుణాకర్ గారి పక్కలో.
bible లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు. bible లో bible భాష ఇదే కదా.
ఏ అంటే నీ అసలు మీ బతుకులకి bible ఏం తెలుసా పూకుముండా?
నీకు తెలుసుగా, అందుకే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు.
bible అసలు నేను క్రిస్టియన్ అని నీకు చెప్పానంటే పూకులంజా?
అందుకే ఇట్లా మాట్లాడుతున్నావు.
అదే కదే, నేను bible నేను చదువుతానని నీకు చెప్పానా? నేను క్రిస్టియన్ అని చెప్పాను పూకులంజా?
చదవ అట్లయితే. చదవనప్పుడు ఎందుకురా నీకు అంత రోషం వస్తుంది కరుణాకర్ మాట్లాడుతుంటే?
అవును, నాకేం రోషం కాదే పూకుముండా.
ఎంత భయం వేస్తేనే మాట్లాడుతున్నావు కదా.
నువ్వు వాడికి ఇమ్మంటే ఆడితో మాట్లాడించుకుని నువ్వు మాట్లాడుతున్నాను గుద్దలు కాదు.
కరుణాకర్ అంటే దడపడుతుంది మీకు అందరికి.
అంటే వీడు గొర్రె అని చెప్పుకోవడానికి కూడా వీడు భయపడుతున్నాడు వీడు.
కరుణాకర్ గారు అంటే దడపడుతుంది మీకు అందరికి.
కరుణాకర్ గారు కాదాడు, కరుణాకర్ గాడు.
కరుణాకర్ గారేరా ఎదవా.
ఆడొక కొజ్జా నాగోడు వాడు. అది అందుకే మీలాంటి పూకుమండలతో ఫోన్ లిఫ్ట్ చేపిస్తున్నారు.
నువ్వు ఎదవని అందరు అట్లా అయిపోతే ఎట్లారా బాబు?
అదేనే కొజ్జాగాడు కాబట్టి నీలాంటి పూకుమండలతో ఫోన్ చేసి మాట్లాడుతున్నారు.
నువ్వు అడ్రస్ చెప్పు ముందు ఎక్కడుంటావు. ఆడదాని ఆ శోభారాణి ఫోన్ తీసుకొని నువ్వు మాట్లాడుతున్నావు, ఆడదాని ఫోన్ తీసుకొని సిగ్గు లేకుండా.
ఆతకు పీక్కుండా నువ్వు వచ్చి పూకుముండా నువ్వు. ఒసే లంజా, నేను చేసింది ఆడి నెంబర్కి అయితే నువ్వెందుకు ఎత్తి మాట్లాడుతున్నావు పూకుముండా?
శోభ ఆయన నెంబర్ అని చెప్పాడా నీకు?
ఆడు మగాడ కాదా కొజ్జాగాడా? ఆడతో మాట్లాడుకున్నా నువ్వు మాట్లాడుతున్నావు.
పిచ్చి ముండా కొడుక, ఆయన నెంబర్ అని చెప్పాడా నీకు?
ఆ అదేనే కొజ్జా లంజా, ఆడితో మాట్లాడి వచ్చి మరి పూకు నా కొడుకు. ఆడు బిల్డప్పులు దెంగేది టీవీలో తప్ప బిల్డప్పులు దెంగడా?
వీడి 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 భాష చూసావా?
ఆ కృష్ణానది ఒడ్డు దగ్గరేమో మట్టెత్తుకుని నా కొడుకు, ఇసుకెత్తుకునే నా కొడుకు, ఓ బిల్డప్పులు దెంగుతాడు పూకు నా కొడుకు.
bible భాష ఇది. bible భాష బాగుందిరా బాబు, భలే నేర్చుకున్నా bible భాష. ఏ bible రా? పాత నిబంధన కొత్త నిబంధన?
అరే అసలు నేను బైబిలే కాదే, నాకు అసలు bible సంబంధం లేదు.
bible కాకపోతే ఏందిరా నువ్వు మరి?
పూకుముండా అని చెప్తుంటే bible bible అంటావేంటే?
ముల్లావా బుల్లావా?
నీ అమ్మ పిల్లాన్ని కూడా కాపాడుకోలే నా కొడుకు, రాముడు గారిని పూజించే పూకుముండా.
బుల్లావా మరి? నీ పేరేం చెప్పు. శోభారాణి ఎవరు?
ఈ నా కొడుకు రాముడిని తిడుతున్నాడు చూడండి.
శోభారాణి ఎవర్రా?
ఆ ఎవతో నాకేం తెలుసు, దాన్ని అడుగు వెళ్ళి.
శోభారాణి ఎవరు? ఆ, మీ అమ్మ పేరా ఏంటి?
మా అమ్మ పేర్లు అట్టని పేర్లు ఉండవమ్మా.
ఆ, నీకు పేరు చెప్పుకోవడానికి కూడా నీకు భయం రా బాబు.
ఇంతకీ నీ పేరు లక్ష్మి అన్నావు కదా.
మొన్న రామాలయానికి ఒక తాగుబోతు వెధవ, తాగుబోతు గొర్రె వచ్చి రాముడిని బూతులు తిడుతున్న దేవుడు అని చెప్పి దుర్భాషలు అని వీడియో చూశారు. వీళ్ళు వారం వారం చర్చిల్లో విషపూరితం చేసేస్తున్నారు, పొల్యూట్ చేసేస్తున్నారు. ఈ విషపురుగుల్ని సమాజంలో వదులుతున్నారు, హిందువుల మీద వదులుతున్నారు. ఇప్పుడు వీడికి ఒకసారి ఫోన్ చేసి చూద్దాం.
జయశ్రీమన్నారాయణ.
వాడిని ఒకసారి లైన్లో తీసుకోండి.
ఒక్క నిమిషం.
The person you are speaking with has put your call on hold.
Hello,
Hello,
మొన్న మాట్లాడతా అన్నారు కదా కరుణాకర్ గారితో. నా పేరు లక్ష్మి అండి, శివశక్తి నుంచి ఫోన్ చేస్తున్నాను.
చెప్పండి అండి.
కరుణాకర్ గారితో మాట్లాడతా అన్నారు కదా.
అవునండి,
ఆ లైన్ లో ఉన్నారండి కరుణాకర్ గారు, మాట్లాడండి.
లైన్లో ఉండటం ఏంటండి, ఫోన్ ఇవ్వకుండా?
ఫోన్ ఇస్తున్నానండి, అదిగో.
హలో హలో, నేను కరుణాకర్ని మాట్లాడుతున్నాను.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి. చెప్పండి అండి. ఏ మీరు ఏదో పెద్ద పొడి చేస్తా పీకేస్తా అన్నట్టు ఒక క్రైస్తవుల మీద ఇచ్చేస్తున్నారు. నేను చర్చిలో ఒక్క చేయించి ఉండను, ఒక్క పాస్టర్ని ఉండను అంటున్నారు. ఇలాంటి వాళ్ళు తలక మాసిన వాళ్ళు చాలా మంది అయిపోయారు christianity ని పాస్టర్ని చేద్దామని.
నేను కరుణాకర్ని మాట్లాడుతున్నాను. మీరెవరు? మీరు ఎక్కడి నుంచి?
నా పేరు ప్రేము, నాది మచిలీపట్నం.
మచిలీపట్నం. ఓకే.
ఏదో పీకేసా పొడిచేసా అంటున్నావు కదా, నేను చర్చిలోపు చర్చిలని ఇదందరినీ పాస్టర్ని.
ఏమీ పీకలేవు. అర్థమైందా?
ఇది చెప్పడానికి చేసావా?
నీలాంటి చాలా మంది వాళ్ళు అయిపోయారు అని చెప్దామని చేశా. అది
ఇది చెప్పడానికే చేసావా?
లేదు, ఇంకోసారి ఇలాంటి ఎక్స్ట్రాలు వేయొద్దని చెప్దామని చేశా.
చేస్తే?
చేస్తే ఏముంది, ఫ్యూచర్లో నీలాంటి వాళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళందరూ bible పట్టుకున్నారు, అట్లాగే నువ్వు కూడా bible పట్టుకుంటావు.
హ్మ్.
ఎందుకంటే మనుషులు ఏం చేయకపోయినా దేవుడు చేస్తాడు.
ఏ దేవుడు?
ఎందుకంటే నీ వెనకాల బొచ్చులో రాజకీయాలు గీజకీయాలు చేసుకున్నా మనుషులు చేయలేకపోయినా దేవుడు చేస్తాడు.
ఏ దేవుడైనా?
దేవుడు నేను అడ్డంగా తొక్కేస్తాడు.
నన్నా?
అర్థమైందా?
ఆ!
అదే నిన్నే.
మరి మీ దేవుడు చూసుకుంటాడన్నప్పుడు నువ్వు ఫోను చేసి ఎందుకు బూతులు తిట్టావు?
నాకు కనిపించలేదు నాన్న, నాకు కనిపిస్తే నేనే నీ తలకే తీసి పడదెంగేవాడిని, అదే చెప్తున్నా. లేదా కాళ్ళ చేతులు ఇరగదెంగేవాడిని.
చంపేస్తావా నన్ను?
అది అదే అర్థం, అదే చెప్తున్నారా బాబు, అర్థం కాలేదు నీకు?
చంపేస్తావా?
నాకు కనిపిస్తే నీ అదే అంటున్నా, నువ్వు నాకు కనిపిస్తే తలకాయో కాళ్ళు రెండు ఇరగదెంగేస్తా.
చంపేస్తావా నన్ను? ఒరేయ్! నేను మచిలీపట్నం చాలా సార్లు వచ్చాను.
అది
అప్పుడేం పీకావు?
అదేరా, నాకు కనపడలేదురా తలక. నువ్వు ఎప్పుడు దొంగలాగా వచ్చి దొంగలాగా వెళ్ళిపోవటమే కదరా మీరు మీ బతుకులందరూ.
దొంగలాగా ఏంటి? పబ్లిక్ మీటింగ్‌లు పెట్టాం గదా!
అవును అరే బాబు, నీ బతుకి పబ్లిక్ మీటింగ్ ఏ రోజు నువ్వు పెట్టలా. ఏదో హాల్లో తీసుకున్నావు, బోర్డులో గిల్లో ఏదో ఈశ్వర రెసిడెన్సీ తొక్క తోటకూర ఏదో తీసుకున్నావు.
హాలేంటి? మచిలీపట్నంలో ర్యాలీ చేశాను తెలుసా? లాస్ట్ శ్రీరామనవమికి
నేనున్నప్పుడు లేదురా, అదే నేనున్నప్పుడు చేయలే అసలు. ర్యాలీ కూడా ఎక్కడ తీసుకున్నావురా? ర్యాలీ అసలు చేయలేదుగా నేనున్నప్పుడు.
శ్రీరా వీడియో వీడియో చూడు. శ్రీరామనవమికి బహిరంగంగా ర్యాలీ చేశాను.
ఏది శ్రీరామనవమిక అసలు ఎక్కడ నువ్వు మచిలీపట్నంలో తిరగలేదురా అసలు.
మచిలీపట్నం మొత్తం తిరిగా నేను. నువ్వు నువ్వు
నేనున్నప్పుడు తిరగలే, నేనుంటే అప్పుడే చెప్పేవాడిని నీకు.
సరే.
అది
సరే ఓ పని చెయ్. ఇప్పుడు నేను హైదరాబాద్‌లో ఉంటాను. వచ్చేసేయ్ మరి.
నువ్వున్న చోట నేను వచ్చేదంట్రా పీకేది. నువ్వే అని ఉండి వస్తే మచిలీపట్నం వచ్చి నాకు ఫోన్ చేయి, అప్పుడు చూసుకుందాం. నువ్వు తోపు నేను తోపు.
సరే మచిలీపట్నం వచ్చినప్పుడు ఫోను చేస్తా గానీ, ఇప్పుడు నువ్వు ఫోను చేసి మరీ వార్నింగ్ ఇస్తున్నావు గదా! నువ్వు హైదరాబాద్ వచ్చేసి నేను ఎక్కడుంటా నేను అడ్రెస్ ఇస్తాను.
నేను అదే చెప్తున్నా,
నేను అడ్రెస్
నాకేం అవసరం రా రావటానికి? నువ్వే నీకేమైనా పాటుగాడు అయితే పీకుతా నేను అదే చెప్తున్నా, ఇప్పుడు అదే చెప్పేది వినవే.
మరెందుకు ఫోను చేసావురా?
ఏదో పీకుతా పొడిచేస్తా అంటున్నావు కదా, అలా పీకే పొడిచేది ఏమైనా ఉంటే నువ్వు లలిత్ గారు వస్తారా, లేకపోతే నువ్వు ఒక్కడే వస్తావు, వచ్చి పీక్కునే దమ్ము ఏమైనా ఉంటే వచ్చి నాకు వచ్చి ఫోన్ చేయి, నేను వస్తా.
సరే. నేను మచిలీపట్నం వచ్చి నీకు ఫోను చేస్తానులే గానీ, ఇప్పుడు ఈ ఫోను రికార్డ్ అవుతుంది.
అదే చెప్తున్నా, ఇది రికార్డు కాదు కదా, బొచ్చైనా పీక్కోండి మీరు.
ఆ!
రికార్డు అయినా నా బొచ్చు కూడా పడదు.
సరే నీ అడ్రెస్ చెప్పు. నీ అడ్రెస్ చెప్పయితే.
ఇప్పుడే కదరా చెప్పాను ఊరు కూడా, మళ్ళీ ఓ అడ్రస్ చెప్పంటావేంటి?
మచిలీపట్నంలో ఎక్కడ? మచిలీపట్నంలో ఎక్కడ? మచిలీపట్నంలో ఎక్కడ?
నీ అరే నువ్వు తోపు కదరా, నువ్వు తోపులు కదా కనుక్కోండి.
అరే నువ్వు అడ్రెస్ చెప్తే నేను వస్తా అక్కడికి.
అదేరా నువ్వు తోపులు కదరా కనుక్కోరా.
ఇదిగో నేను ఒరేయ్ నువ్వు మగాడివైతే నేను చెప్తా ఇను.
నేను అడ్రస్ అరే నా ఊరు నేను చెప్పారా?
ఇదిగో నేను చెప్తా ఇను. నేను అడ్రెస్ చెప్తా నువ్వు ఇక్కడికి రా. లేదా నువ్వు అడ్రెస్ చెప్పు నేను అక్కడికొస్తా.
ఎవరు ఎవడు? అరే నాది మచిలీపట్నం రా, వచ్చి పీక్కునేదాని ఉంటే వచ్చి పీక్కో.
మచిలీపట్నంలో ఎక్కడ? ఇదిగో హైదరాబాద్‌లో నేను ఎక్కడుంటాను?
నీకెందుకురా నీకు?
అమీర్పేటలో ఆర్ఎస్ బ్రదర్స్ ఆపోజిట్ రా.
అదేరా నీ వెనకాల బొచ్చులో రాజకీయాలు ఉన్నా కాబట్టి చెప్తున్నావు.
హైదరాబాద్‌లో అమీర్పేట్ రా. లేదా మచిలీపట్నంలో నువ్వు ఎక్కడుంటావు?
అరే నేను చెప్పేది వినవే, కర్రీ నా కొడక, కర్రీ నా కొడక, నేను చెప్పేది విను.
ఒరేయ్ నువ్వు మచిలీపట్నంలో ఎక్కడుంటావు? నువ్వు మచిలీపట్నంలో ఎక్కడుంటావు చెప్పు. ఒరేయ్! నువ్వు ఫోను చేసి ఆడవాళ్ళని తిట్టడం కాదు.
నా చెప్పాను కదరా, నా ఊరు మచిలీపట్నం రా, వచ్చి పీక్కునే దమ్ముంటే పీక్కో.
నువ్వు మచిలీపట్నంలో ఎక్కడుంటావో చెప్పరా?
ఏదో పీక్ ఇది ర్యాలీ ఏదో చేశాను అన్నావు కదా, నీకు మచిలీపట్నం నువ్వు పీకలేవురా, నువ్వేమీ పీకలేవు.
ఒరేయ్! నేను పీకుతానో లేదో చూసుకుందాంలే గాని నేను పీకుతున్నాను కాబట్టే నువ్వు ఫోను చేసి ఏడుస్తున్నావు.
అదే నువ్వేం పీకలేవు, నువ్వేం పీకలేవు. అరే ఏంట్రా నువ్వు పీకేది? లేనిపోయినా పేద పేద పాస్టర్లను పట్టుకొని చేస్తున్నారు నువ్వు నా కొడక. నీకు దమ్ముంటే నీ దేవుళ్ళు ఎలా పుట్టారో అది ముందు నీ చరిత్ర తెలుసుకో, మాట్లాడు.
ఒరేయ్! నీ యేసు ఎలా పుట్టాడో చూసుకోరా ముందు.
నీ అంత పోటుగాడు నీ అయ్యప్ప గడు ఎలా పుట్టాడు చెప్పరా నా కొడక.
నల్లట పుస్తకం తీ నీ ఏసు ఎలా పుట్టాడు చూడరా గాలి నా కొడక.
అరే నీ అయ్యప్ప గడు ఎలా పుట్టాడు చెప్పరా కర్రీ నా కొడక.
ఒరేయ్ నేను చెప్తున్నా ఈను, నా కొడక మీ పాస్టర్లందరినీ నా కొడక బొచ్చు మొత్తం ఒక్కొక్కరిని భారతదేశంలో ఒక్క చర్చి కూడా ఉండడం నా కొడక.
అరే నా బొచ్చు కూడా పీకలే. అరే పాస్టర్ల సంగతి నీకెందుకురా, ముందు నీ బాబాల సంగతి చూసుకోరా కర్రీ నా కొడక. అరే ఆతులు కూడా పీకలేవు, నీకంటే పెద్ద తోపులు జాకిర్ హుసేన్ లాంటి వాడు ఏం పీకలేకపోయి సమాధి పెట్టలోకి వెళ్ళిపోయాడు నా కొడక.
భారతదేశంలో నా భారతదేశంలో ఒక్క చర్చిని కూడా ఉండడం నా కొడక. మొత్తం అందరినీ గర్వాంతం చేసి పారదొబ్బుతా, అందరినీ గర్వం మీ పాస్టర్లు అందరి చేత బొట్టు పెట్టిస్తా, పాస్టర్లు అందరి చేత జై శ్రీరామ్ అనిపిస్తా, పాస్టర్లు అందరి చేత భగవద్గీత ప్రచారం చేపిస్తా.
ఏమి పీకలేవరా నువ్వు కర్రీ నా కొడక. అరే ఏమి పీకలేవరా కర్రీ నా కొడక. అదేరా చెప్పేది కర్రీ నా కొడక.
ఒక్క చర్చి ఒక్క పాస్టర్ కూడా ఉండడం నా కొడక.
అరే కర్రీ నా కొడక, నువ్వు నా ఏమి పీకలేవరా, ఏమి పీకలేవరా నువ్వు.
నా దేశంలో నీ బొచ్చుల దేవుడు, నీ బొచ్చుల దేవుడిని నా కొడక నా దేశంలోని తన్ని తరిమేస్తా.
ఇదే ఇలా బూతులు తిప్పుకోవడం తప్ప, ఇలా అరవటం తప్ప నువ్వు ఏ నా బొచ్చు పీకలేవు.
లంజా కొడక, ఆడవాళ్ళని ఫోన్ చేసి తిడతావురా నా కొడక, లంజా కొడక.
ఏమి పీకలేవరా కర్రీ నా కొడక. అరే కర్రీ నా కొడక, నేను అది చెప్తున్నా, ఏం పీకలేవరా.
నీ సంగతి తెలుస్తా లంజా కొడక, మచిలీపట్నం వస్తా లంజా కొడక, నీ సంగతి తెలుస్తా నా కొడక, నీ సంగతి తెలుస్తా నా కొడక.
పీకేదమ్మని ఉండి వచ్చి నా మచిలీపట్నం రా నాది, వచ్చి పీకోరా కర్రీ నా కొడక. అరే ఆతులు పీకాలరా నువ్వు, నా ఆతులు పీకాలి కర్రీ నా కొడక, నా ఆతు పీకాలి నువ్వు.
నీ అడ్రస్ నీ గంటల్లో గంటల్లో నీ అడ్రస్ తెలుస్తాం, నీ సంగతి తెలుస్తాం ఒక లంజా కొడకని.
గంట కాదురా నీకు ఎన్ని రోజులని పీకో, నా ఆతు కూడా పీకలే నువ్వు,
ఒరేయ్ నీ క్రైస్తవ మతం, నీ బొచ్చులో మతం నా దేశంలో ఉండదు, ఉండనివ్వను.
నా ఆతు కూడా పీకలేవురా, నా ఆతు మొక్క చివరిది కూడా పీకలేవు నువ్వు.
నా వెంట్రుక పీక్కోరా. ఒరే మీ దేవుడు ఏదో పీకుతాడు అంటున్నావు కదా, వచ్చి నువ్వు వచ్చి నా బొచ్చు పీకు, నా బొచ్చు పీకరా నువ్వు వచ్చే, నువ్వు మీ దేవుడు వచ్చి నా బొచ్చు పీకరా వచ్చే.
ఏంటి పీకేది నా కొడక? దాక్కునే నా కొడుకులు కదరా మీరు, బయటకు వచ్చి పీకలేరు దమ్ము లేని కొజ్జా నా కొడుకు. నువ్వు కొజ్జాగాడు, ఆ లలిత్ కుమార్ గాడు కొజ్జాగాడు.
10 సంవత్సరాల నుంచి నేను శివశక్తి చేస్తాను, మీ దేవుడు బొచ్చు పీకడ్రా.
ఆడికి ఫోన్ చేసి ఫోన్ చేసి ఆ ఫోనే ఎత్తట్లేదు నా కొడుకాడు.
కాదురా, నువ్వు మీ దేవుడు ఏం పీకుతున్నారా? బొచ్చు పీకుతున్నారా? 10 సంవత్సరాల నుంచి చేస్తాను శివశక్తి, నా బొచ్చు పీకడ్రా వచ్చి నా కొడకలారా.
ఎవడో ఏ నువ్వేంట్రా పీకేది నా బొచ్చు పార్సల్ మడ్డ కొట్టడం కదరా, నీదేమైనా ఉంటే ఇది మీ బాబా సంగతి చూసుకో.
నా కొడక ఒక్క చర్చి కూడా ఉండను నా కొడకలారా, లంజా కొడకని.
నీ అయ్యప్ప గడు ఎలా పుట్టాడు చెప్పరా ఎర్రిపు కర్రీ నా కొడుకు.
ట్రూ కాలర్లో వీడి ఇమేజ్ ఇలా వచ్చింది. వీడి ఫోన్ నెంబర్ చెప్తున్నాను, ఒకసారి నోట్ చేసుకోండి. 7569381644. మళ్ళీ చెప్తున్నాను, 7569381644. వీడి పేరు ప్రేమంట, మచిలీపట్నంలో ఉంటాడంట. ఒకసారి మర్యాదగా ఫోన్ చేసి పలకరించండి. మేము ఎలాగ లీగల్గా అది మేము ప్రొసీడ్ అవుతాం. వీడు డైరెక్ట్గా నన్ను చంపేస్తానని చెప్పి థ్రెటనింగ్ ఇచ్చాడు కాబట్టి వీడి మీద కేసు ఫైల్ చేస్తాం. అలాగే ఒక స్త్రీని అసభ్యకరంగా తిట్టినందుకు కూడా ఇంకో కేసు ఫైల్ అవుతుంది. వీడి సంగతి చూద్దాం. అంటే వీళ్ళు ఎంత సైకిక్ మెంటాలిటీతో తయారైపోతున్నారు, చంపేస్తామంటున్నారు. ఇప్పుడు యేసు మతంలోకి మారితే ప్రేమిస్తారు, శాంతి మతం అని కబుర్లు చెప్తారు కదా. తీవ్రవాదులు, మొత్తం తీవ్రవాదులు తయారు చేస్తున్నారు వీళ్ళు. వందల సంవత్సరాలుగా వేల మంది, లక్షల మంది పాస్టర్లు పొద్దున్నే లేస్తే వాళ్ళ పాచి నోటితో మన హిందుత్వాన్ని దేవుళ్ళ నోటికి వచ్చినట్లుగా తిడతామన్నారు, ప్రసంగాలు చేస్తామన్నారా? ఏ రోజు మనోళ్ళు వెళ్ళి మిమ్మల్ని చంపేస్తాం, నరికేస్తామని చెప్పి హిందువులు ఎప్పుడు మాట్లాడలేదు కదా. నేను ఒక్కడిని మాట్లాడుతుంటే, నాతో పాటు కొంతమంది మాట్లాడుతుంటే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కొన్ని సంవత్సరాల కాలంగా కొంతమంది వ్యక్తులు bible ని ప్రశ్నిస్తుంటే, లాజికల్గా మాట్లాడుతుంటే నోటికొచ్చిన పచ్చి బూతులు తిడుతున్నారు, చంపేస్తామంటున్నారు. ఇది వీళ్ళ ప్రేమ మతం. పాస్టర్లు ఏమో నాశనం అయిపోవాలని శాపనార్థాలు పెడతా ఉంటారు, వీళ్ళేమో చంపేస్తామంటున్నారు. ఓవరాల్గా ఈ దేశాన్ని తగలబెట్టడమే, విధ్వంసం చేయడమే వీళ్ళ ఎజెండా అంతిమంగా. ఇలాంటి మతాన్ని, ఇలాంటి మాఫియాని ఈ దేశంలో ఉంచొచ్చా? ఉంచకూడదు, ప్రమాదం. ఇప్పుడు మనం ఎందుకు ఇంత వర్క్ చేస్తున్నాం అనేది కొంతమంది సెక్యులర్స్ కూడా అర్థం కావడం కోసం, కొత్త ఫాలోవర్స్కి కూడా అర్థం కావడం కోసం వీడితో మాట్లాడడం జరిగింది. వీడి మీద కేసు ఫైల్ చేస్తాం ఖచ్చితంగా.
సరే, ఇప్పుడు ఈ మండల ఫుల్ టైమర్స్కి సంబంధించి ఆ కాన్సెప్ట్ బ్రీఫ్గా ఇంకొకసారి చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 679 మండలాలు ఉన్నాయి. ప్రతి మండలానికి ఒక పూర్తి సమయ కార్యకర్తని నియమించాల్సిన అవసరం ఉంది. ఆ పూర్తి సమయ కార్యకర్తకి మనం గౌరవ వేతనం ఇవ్వాలి. ఈ కార్యకర్త ద్వారా ఆ మండల పరిధిలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి అక్కడ ధర్మరక్షా దళాలు, ఆ టీమ్స్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఓవరాల్గా మనం చేయాల్సిన కార్యాచరణ. దీనిని మొన్న ప్రకటించిన తర్వాత మా మండలంలో ఆ పూర్తి సమయ కార్యకర్తని నియమించండి, దానికి అవసరమైనటువంటి ఆ గౌరవ వేతనానికి సంబంధించినటువంటి ఆ ఆర్థిక పరమైన ఖర్చులు మేము భరిస్తామని చెప్పి కొంతమంది ముందుకొచ్చారు. అందులో ప్రత్యేకంగా కొన్ని మండలాలని వారు ప్రస్తావించారు. అంటే ఈ మండలంలో నియమించండి, మేము ఆ గౌరవ వేతనాన్ని చెల్లిస్తామని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు. లేదా మేము కొంత అమౌంట్ ఇస్తాము, ఆ గౌరవ వేతనంతో మీరు ఎక్కడైతే ఎక్కువ అవసరం ఉంటుందో, ఎక్కడ నీడ్ ఉంటుందో మీ ఇష్టం వచ్చిన చోట కార్యకర్తలు నియమించండి అని చెప్పి కొంతమంది చెప్పారు. ఆ అవసరాలని, పరిస్థితులను అన్నింటినీ కూడా పరిశీలించి ఆ కార్యకర్తలను నియమించడం జరుగుతుంది. అయితే ఇందులో ఇంకొక విశేషం ఏంటంటే, మా మండలానికి కూడా, మాది స్వగ్రామం గుంటూరు జిల్లా, పాత గుంటూరు జిల్లా, ఇప్పుడు ప్రజెంట్ బాపట్ల జిల్లా అయింది. ఆ బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి సుగ్గునలంక గ్రామం, ఈ సుగ్గునలంక కొల్లూరు మండల పరిధిలోకి వస్తుంది. ఈ కొల్లూరు మండలానికి కూడా ఒక పూర్తి సమయ కార్యకర్తను పెట్టాలి, నియమించాలని చెప్పి నేను వ్యక్తిగతంగా భావించడం, దానికి సంబంధించి కొంత ఫండ్ ఏర్పాటు చేయడానికి సంవత్సరం మొత్తానికి కలిపి 2 లక్షలు అవుతుంది అతని గౌరవ వేతనం కానీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ కలిపి. ఇందులో కొంత అమౌంట్ వ్యక్తిగతంగా నేను పెట్టుకుంటున్నాను. ఇక మిగిలిన అమౌంట్ మా మండల పరిధిలో ఉన్నటువంటి కొంతమంది ఎంప్లాయీస్, నా ఫ్రెండ్స్ వాళ్ళని అడిగి ఆ ఫండ్ సమకూర్చే ప్రయత్నం చేస్తున్నాను. ఏదేమైనా మా మండలంలో ఖచ్చితంగా ఒక పూర్తి సమయ కార్యకర్తని నియమిస్తాం. ఇక hindu జనశక్తి నుండి లలిత్ కుమార్ గారు కూడా వారి మండలంలో ఒక పూర్తి సమయ కార్యకర్తను నియమించడం కోసం తన వంతు బాధ్యత తీసుకున్నారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో ఆ కార్యకర్తని నియమిస్తాం. తర్వాత భరతవర్ష నుండి శివప్రసాద్ గారు కూడా వారి జిల్లాలో శ్రీకాకుళంలో వారి స్వగ్రామం ఏ మండల పరిధిలోకి వస్తుందో ఆ మండలంలో ఒక కార్యకర్తని నియమించడానికి తన బాధ్యత తీసుకుని వాళ్ళ మిత్రులందరినీ కూడా కలుపుకుని ఆ ఏర్పాటు చేస్తామన్నారు. ఇంకా సిబిఆర్ గారు, చలసాని బలరామయ్య గారు మీ అందరికీ తెలిసే ఉంటుంది. వీరి స్వగ్రామం అయినటువంటి బట్ల పెనుమర్రు, కృష్ణా జిల్లా బట్ల పెనుమర్రు మొవ్వ మండలానికి వస్తుంది. ఆ మొవ్వ మండలానికి సంబంధించి ఒక కార్యకర్తని నియమిస్తున్నాం. ఇంకా కొంతమంది మన డోనర్స్, మన ఫాలోవర్స్ ఎవరైతే ప్రత్యేకంగా కొన్ని మండలాలను ప్రస్తావించారో ఆ మండలాలతో కలిపి మొత్తం ఒక 15-16 మండలాల వరకు కార్యకర్తల్ని నియమించబోతున్నాం. నా అభిప్రాయం ఏంటంటే ఈ కార్యకర్తలకి ట్రైనింగ్ ఉంటుంది ఒక వారం రోజుల పాటు. ఈ ట్రైనింగ్ కనీసం ఒక 20-25 మందికి ఇస్తే బాగుంటుంది. ఒక బ్యాచ్ 20-25 మండలాలకి మనం నియమించగలిగితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకెవరైనా మా మండలంలో కూడా కార్యకర్తను నియమించండి ఈ ఫస్ట్ బ్యాచ్లో. ఆ కార్యకర్తకు అయ్యేటటువంటి ఆ గౌరవ వేతనం అది మేము భరిస్తామని చెప్పి ఎవరైనా ముందుకు వస్తే ఈ మొదటి బ్యాచ్లో ఈ ట్రైనింగ్ సెషన్లో వాళ్ళని యాడ్ చేసుకుని దాన్ని వేగవంతంగా ముందుకు తీసుకెళ్తాం. ఇక ఈ ప్రాజెక్టుకి, ఈ మండల ఫుల్ టైమర్స్ ప్రాజెక్టుకి మేము రామసేతు అని నామకరణం చేయడం జరిగింది. లంకలో ఉన్నటువంటి సీతమ్మ వారిని రక్షించడానికి సముద్రం మీద వారధి నిర్మించారు.
అలాగే ఈరోజు hindu ధర్మాన్ని రక్షించడం కోసం హిందువులకి హిందుత్వానికి మధ్య వారధి నిర్మించాల్సిన అవసరం ఉంది. అంటే హిందువులు ఉన్నారు, వాళ్ళలో హిందుత్వం లేదు మెజారిటీ ప్రజల్లో. ఈ హిందువుల్ని హిందుత్వాన్ని కలపాలి, అప్పుడు ధర్మం రక్షించబడుతుంది. కనుక ఆ వారధి నిర్మాణం చేస్తున్నాం కనుక దీనికి రామసేతు అని పేరు పెట్టడం జరిగింది. ఈ రామసేతు ప్రాజెక్ట్ ఎలా వర్క్ చేస్తుంది అనేది కూడా కొంత డీటెయిల్డ్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈ మండలాలను ఎంపిక చేస్తున్నాం. ఎక్కడెక్కడైతే స్పాన్సర్స్, డోనర్స్ ఉంటున్నారో అక్కడ మండలాలను ఎంపిక చేసి తర్వాత పూర్తి సమయ కార్యకర్తల్ని ఎంపిక చేస్తాం. ఎంపిక చేసిన తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది వారం రోజుల పాటు. ఆ ట్రైనింగ్లో చరిత్ర అంటే భారతదేశం హిందుత్వం ఎన్ని విధాలుగా దాడులకి గురయ్యింది, ఎలా నష్టపోయాం మనం అనే చరిత్ర, చట్టాలు, లీగల్గా ఈ మత మార్పిడి ముఠాలని మనం ఎలా ఎదుర్కోవచ్చు, hindu ఆస్తి హక్కులకు సంబంధించి hindu వారసత్వ చట్టాలు, hindu వివాహ చట్టాలు, లవ్ జిహాద్ బారి నుండి ఆడపిల్లల్ని కాపాడే చట్టాలు, ఇలాంటివి ఏవేవి ఉన్నాయో, మ్యాజిక్ రెమెడీస్కి సంబంధించి అద్భుతాల పేరుతో మోసం చేస్తే లీగల్ ఫైట్ ఎలా చేయొచ్చు, అక్రమంగా చర్చి నిర్మాణం చేస్తే ఎలా ఫైట్ చేయొచ్చు, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఆ చట్టాల మీద అవగాహన కల్పించడం మన కార్యకర్తలకి ఆ ట్రైనింగ్లో చెప్పడం జరుగుతుంది. తర్వాత కొన్ని సామాజిక అంశాలు, ప్రజెంట్ ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి కొన్ని అంశాలు, రాజకీయపరమైనటువంటి కొంత అవగాహన హిందుత్వానికి సంబంధించి, తర్వాత ధార్మిక పరమైనటువంటి అంశాలు, ప్రధానమైనటువంటి మతాలు, ఆ మతం యొక్క స్వరూపాలు, వాటి సిద్ధాంతాలు, హిందుత్వంలో ఉన్నటువంటి భిన్నమైన సాంప్రదాయాలు, తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్. ఈ ట్రైనింగ్ అంతా కూడా ఒక వారం రోజుల పాటు జరుగుతుంది. ఈ వారం రోజుల సిలబస్ తయారు చేయడానికి కొంతమంది నిపుణుల సహాయం కూడా మేము తీసుకుంటాం. అందులో ఎక్స్పర్ట్స్ అయిన వాళ్ళని కలిసి, ఇప్పుడు చరిత్ర ఉంది, ఈ చరిత్ర గురించి బాగా విపులంగా స్టడీ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని కలిసి ఇప్పుడు మా కార్యకర్తలకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఏ ఏ అంశాలు కావాలనేది వాళ్ళ దగ్గర నుంచి కొంత ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. ఇది మొత్తం కలిపి ఒక చిన్న బుక్ లాగా తయారు చేస్తాం. ఆ బుక్ వాళ్ళకి ఇచ్చేస్తాం ట్రైనింగ్ అయిపోయిన తర్వాత. తర్వాత ఇంకా వాళ్ళు గ్రామ సభలు నిర్వహించడానికి అవసరమైనటువంటి చిన్న చిన్న సామాగ్రి లాంటిది ఏదైనా అవసరమైతే అది కూడా ఒక కిట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఆ ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత. నెక్స్ట్ వీళ్ళు ట్రైనింగ్ పూర్తి చేసుకుని వారి మండలంలో కార్యాచరణ అనేది మొదలు పెడతారు. ముందుగా ఒక గ్రామానికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజారిని కలుస్తారు, గ్రామ సర్పంచ్ని కలుస్తారు, గ్రామ పెద్దల్ని కలుస్తారు. అక్కడ ఆల్రెడీ మన కార్యకర్తలు ఉంటే ఆ కార్యకర్తలను కలుస్తారు. ఇది ప్రిపరేషన్. ఆ గ్రామంలో గ్రామ సభ నిర్వహించడానికి ముందుగా ఒక ప్రిపరేషన్ విజిట్ చేయాలి గ్రామాన్ని. తర్వాత గ్రామ సభ ఎప్పుడు నిర్వహించాలి అనేది ఆ పూజారి, గ్రామ పెద్దలు, సర్పంచి, మన శివశక్తి కార్యకర్తలు అందరితో చర్చించి ఆ గ్రామ సభ గురించి అనౌన్స్ చేయాలి. ఆ వీలైతే ఆ ఊరు దేవాలయంలో ఉండే మైక్లోనే అనౌన్స్ చేయడం జరుగుతుంది. కార్యకర్త ఏ గ్రామంలో అయితే గ్రామ సభ నిర్వహించారో ఆ గ్రామ సభలో ధర్మరక్షణలో భాగంగా ఎవరెవరు ముందుకొచ్చారో వాళ్ళ వివరాలన్నీ కూడా మనం కేంద్ర కార్యాలయానికి ఆ కార్యకర్త పంపించవలసి ఉంటుంది. ఇక్కడ ఆ వివరాలన్నీ నమోదు చేసుకుంటాం. ఇంకా ఫ్యూచర్లో కూడా ఆ గ్రామంలో ఏదన్నా ధార్మిక పరమైనటువంటి విషయాల గురించి వాళ్ళకి ఇక్కడి నుంచి గైడెన్స్ ఉంటుంది, మానిటరింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇందులో కొన్ని అంశాలు కూడా నేను చేర్చాలనుకుంటున్నాను. ధార్మిక పరమైనటువంటి విషయాలతో పాటు ఆర్థిక అభివృద్ధికి సంబంధించి హిందూ సమాజం యొక్క ఆర్థిక అభివృద్ధి అంటే గ్రామాల్లో కొంతమంది హిందూ యువత సరైన ఉపాధి మార్గాలు లేకుండా కొంతమంది కాలయాపన చేస్తూ కాలం వృధా చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళల్లో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి తగినటువంటి వృత్తి నైపుణ్యాలకు సంబంధించిన శిక్షణ ఇప్పించడం కానీ, ఒక మండల పరిధిలో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి యువకులందరినీ కూడా సమీకరించి మండల కేంద్రంలో ఆ శిక్షణ ఇప్పిస్తాం. లేదా కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలు పెడుతుంది యువత అభివృద్ధి గురించి. ఉదాహరణకి PMEGP అని ఒక పథకం ఉంది. దీని ద్వారా ఫండ్స్ రిలీజ్ చేస్తారు, అంటే కొంత లోన్ ఇస్తారు తక్కువ వడ్డీకి, సబ్సిడీ కూడా వస్తుంది. ఏదైనా ఒక వ్యాపారం డెవలప్ చేసుకోవచ్చు దాని ద్వారా. ఇలాంటి పథకాలకు ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని గుర్తించి వారు వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక స్వావలంబన సాధించే విధంగా మన వైపు నుంచి అవసరమైన సహాయాన్ని కూడా మనం అందించడం జరుగుతుంది. హిందూ సమాజం ఆర్థికంగా బలంగా ఉంటే మత మార్పిడులు అనేవి ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఎందుకంటే ఎవరైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నా ఈ మత మార్పిడి ముఠాలు వచ్చి వలేస్తాయి. అలాగే మన దేవాలయాల పరిధిలో అన్య మతస్థుల వ్యాపారాలు ఎక్కువైపోయి ఒకవేళ వ్యాపారం చేయడానికి ఎవరైనా సుముఖంగా ఉంటే దానికి కావలసిన సపోర్ట్ కూడా మనం శివశక్తి నుండి ఆ యువతకు అందిస్తాం. ఇలాంటి సామాజిక పరమైన అంశాలు కూడా ఈ రామసేతులో చేరుస్తున్నాం. ఇంకా ఈ రామసేతు ప్రాజెక్ట్ అనేది పూర్తి స్వరూపం రావడానికి శివశక్తి అంతర్గతంగా కొన్ని కమిటీలో చర్చలు జరుగుతాయి. ఫైనల్గా ఒక ఫ్రేమ్ తయారు చేసి వెంటనే దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి యుద్ధ ప్రాతిపదికన దీని మీద పనిచేస్తున్నాం. ఇప్పుడు సినిమా కూడా ఒకటి అనౌన్స్ చేసాం మనం. అవసరమైతే సినిమా వర్క్ ఒక 10 రోజులు పోస్ట్ పోన్ చేసైనా సరే ముందు దీనిని పట్టాలెక్కించడానికి, రామసేతుని పట్టాలెక్కించడానికి పనిచేస్తూ ఉన్నాం. మరి రామసేతు మొదటి బృందం ఆ కార్యకర్తలను ఎంపిక చేసి వాళ్ళకి శిక్షణ ప్రారంభించడానికి ఇంకొన్ని రోజుల సమయం ఉంది. ఈలోపు ఇంకెవరైనా మా మండల పరిధిలో ఒక కార్యకర్తను నియమించండి అంటే మీరు ఒక్కరే ఆర్థిక భారాన్ని భరించాల్సిన అవసరం లేదు, మీతో పాటు ఇంకొంతమందిని కలుపుకోండి. మీ మండల పరిధిలో ఉన్నటువంటి కొంతమంది ఎంప్లాయీస్ని, కొంతమంది వ్యాపారస్తుల్ని కలుపుకొని ఆ ఆర్థిక భారాన్ని షేర్ చేసుకుంటే చాలా ఈజీగా మీ మండలంలో ఒక మంచి ఇంపాక్ట్ అయితే ఉంటుంది. దీనిని బాధ్యతగా తీసుకుని ముందుకు వచ్చేవాళ్ళు వెంటనే మీ సమాచారాన్ని మనకు తెలియజేస్తే వాళ్ళని కూడా కలుపుకొని ఈ జూన్ నెలలో ఈ కార్యకర్తలను ఎంపిక చేసి వాళ్ళకి శిక్షణ పూర్తి చేసేసుకుని జూలై నుంచి ఈ వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. రామకార్యాన్ని సాధించడానికి హనుమంతుడికి ఉండేటటువంటి దీక్ష, పట్టుదల, ఆ డెడికేషన్, ఆ స్ఫూర్తితో ముందుకెళ్తున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.